తెలంగాణ రాష్ట్రం వస్తే చీకటిగా అవుతుంది, తెలంగాణ రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా ఇయ్యను, ఏం చేసుకుంటావో చేసుకో, తెలంగాణ రాష్ట్రం వస్తే నక్సలిజం పెరుగుతుంది, తెలంగాణ రాష్ట్రం వస్తే అంధకారంలోకి వెళ్తుంది, తెలంగాణ రాష్ట్రాన్ని మీకు ఏంది పరిపాలించుకునే దమ్ము ధైర్యం పరిపాలన వ్యవస్థ మీకు తెలియదు, మీరు ఒక దద్దమ్మలు అని చెప్పిన ఒక పెద్ద దద్దమ్మ బయటకు వచ్చింది. ఇప్పుడు ఎవరు అనుకుంటున్నారు? ఆయన రాష్ట్ర గవర్నర్గా మాజీ C M Kiran Kumar Reddy, B J P high command master plan. నాడు రాష్ట్రంపై విషం గక్కిన కిరణ్ కుమార్ రెడ్డి తెలంగాణ చీకటవుతుందని శాపనార్థాలు, నేడు గవర్నర్గా అడుగు పెడుతున్నట్టుగా వార్తలు, ఆందోళనలో తెలంగాణ వాదులు అంటూ కూడా చూడొచ్చు. రాష్ట్ర గవర్నర్గా సంచలన పేరు తెర మీదకు వచ్చింది. తెలంగాణకు బద్ద వ్యతిరేకిగా పేరుపడ్డ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డిని నియమించేందుకు కేంద్రం కసరత్తులు చేస్తుందని కథనాలు వెలుగులోకి వచ్చాయి. ఇటీవల లోక్సభ ఎన్నికలలో ఏపీలోని రాజంపేట ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన ఆయనకు గవర్నర్ పదవి ఇవ్వాలని బీజేపీ అధిష్టానం భావిస్తుందని ఆ కథనాలు పేర్కొన్నాయి. తెలంగాణ రాజకీయాలపై పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి కావడం తమకు కలిసి వస్తుందని ఆ పార్టీ హైకమాండ్ ఆలోచిస్తుందని సమాచారం. అయితే రాజ్యాంగ పరంగా ఇది ఎంతవరకు వీలవుతుందనేది ఇంకా తేలాల్సి ఉంది. ఆయన తెలుగువాడు వాడు కావడం, ఈ రాష్ట్రంలో ప్రత్యక్ష పరోక్ష సంబంధాలు బలంగా ఉన్న వ్యక్తి కావడంతో గవర్నర్గా ఏ మేరకు అవకాశం ఉంటుందోనని చర్చనీయాంశం అవుతుంది. ఇది ఇలా ఉంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి తెలంగాణపై విషం గక్కిన విషయం తెలిసిందే. రాష్ట్ర విభజనను వ్యతిరేకిస్తూ నక్సలిజం పెరుగుతుందంటే, విద్యుత్ సమస్యలు తలెత్తి రాష్ట్రం చీకటవుతుందంటూ ఆయన నానా రకాలుగా వ్యాఖ్యలు చేసిన విషయాన్ని తెలంగాణ సమాజం ఎప్పటికీ మర్చిపోదు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి నేడు గవర్నర్గా నియమించుకోవాలనుకోవడంలో మోడీ సర్కార్ ఆలోచన ఏంటి అన్న దానిపై చర్చలు జోరందుకుంటున్నాయి. రాష్ట్రంపై సవతి ప్రేమను చూపించే బీజేపీ అధిష్టానం ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డిని ఏరికోరి తీసుకురావడంలో రాష్ట్రానికి కలిగే ప్రయోజనం ఏంటనే తెలంగాణ వాదులు ప్రశ్నిస్తున్నారు. ఏదో హిడెన్ ఎజెండాతోనే రాష్ట్రంపై కుట్రలు చేసేందుకు బీజేపీ ప్రయత్నిస్తుందని అనుమానాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే కాంగ్రెస్ పార్టీని గద్దెదించే ప్రయత్నం అయితే జరగదు. ఎందుకంటే ఉత్తమ్ కుమార్ సారీ మన ఎవరు చంద్రబాబు ఆ ఎన్డీఏ నుండి బయటకు వచ్చినప్పుడు ఇది ఒక అస్త్రంగా వాడడానికి అవకాశం, ఇక్కడ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి, ఇక్కడ గవర్నర్ పాలన విధించేందుకు లేదా రాష్ట్రపతి పాలన విధించేందుకు సిద్ధమైతే. అయితే ఈయననే స్పెషల్గా ఎందుకు తీసుకొస్తున్నారంటే మనకు బద్ద వ్యతిరేకి, తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలంగాణ ప్రజలకు ఈయన బద్ద వ్యతిరేకి. కిరణ్ కుమార్ రెడ్డి అనేటోడు ఎంత వ్యతిరేకి అంటే తెలంగాణ ప్రాంత బిడ్డల ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఏం చెప్తున్నా అంటే ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా ఈ కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే పూర్తి స్థాయిలో కూడా చీకట్లోకి వెళ్తుంది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వస్తే మీరు ఎక్కడా కూడా పరిపాలించుకోలేరు, మీ వల్ల కాదు అంటూ కూడా పూర్తి స్థాయిలో ఆరోపణలు చేసిన వ్యక్తి. సో ఇలాంటి వ్యక్తి ఈరోజు మన రాష్ట్రానికి సంబంధించి పరిపాలన చేయడానికి వస్తున్నారు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎవరు కూడా పూర్తి స్థాయిలో కూడా స్వాగతం పలకడానికి సిద్ధంగా లేరు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ రోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ మన రాష్ట్రం మీద కుట్రలు చేసే ప్రయత్నం జరుగుతుంది. ఏ విధంగా అంటే నేను చెప్తా వినండి చాలా జాగ్రత్తగా కూడా.
విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించిన ఒప్పందమైన కాళేశ్వరం విషయంలోనైనా కేసీఆర్ని ఇరికించి అరెస్టు చేయాలి. లేదా గొర్రెల స్కామ్లో తలసాని శ్రీనివాస్ యాదవ్ను బెదిరించి కాంగ్రెస్ పార్టీకి తీసుకురావాలి. దాంతోపాటు తెలంగాణలో ఉన్న గనుల మీద వీళ్ళు ఫోకస్ పెట్టి ఆ గనులను ఎట్టి పరిస్థితుల్లోనైనా, ఆ గనులకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లోనైనా వేలం వేసి తెలంగాణ సంపద దోచుకోవాలి. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులను పెట్టుకొని కేంద్రం ఇక్కడ పరిపాలన పెత్తందారి వ్యవస్థ చేస్తుంది. రేవంత్ రెడ్డికి సంబంధించి కేంద్రానికి పూర్తి స్థాయిలో ఆయన బా బానిసగా మారిపోయే పరిస్థితి వస్తుంది.